అందరికీ నమస్తే అండి. తప్పు చేయడం, అబద్ధాలు చెప్పడం మానవ సహజం. అది ప్రతి ఒక్కరు ఈ భూమి మీద మనిషి పుట్టుకు పుట్టిన ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో అబద్ధాలు చెప్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో కావచ్చు, కావాలని ఉద్దేశపూర్వకంగా కావచ్చు, ఎదుటి వాళ్ళు మోసం చేయడానికైనా కావచ్చు. అవి రాజకీయాల్లో ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు తప్పు చేస్తాడు ఏదో ఒక సందర్భంలో. మానవ మాత్రుడు అన్నాక తప్పులు సహజం, చేసినవి మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలి అని చెప్తూ ఉంటారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ చెప్పిన అబద్ధాన్నే మళ్ళీ మళ్ళీ చెప్పి, చేసిన మోసాన్నే మళ్ళీ మళ్ళీ చేయడం, దానివలన వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ ఎలాగైనా చేసుకొని కానీ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నారు అనేది వాస్తవం. నేను ఇప్పుడు ఒక క్లియర్ కట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక క్లియర్ ఎగ్జాంపుల్, ఒక అబద్ధపు ప్రచారాన్ని వాళ్ళే సృష్టించి వాళ్ళే దాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేసి యాక్చువల్గా తప్పు చేసింది వాళ్ళు. ఒక తప్పుడు ప్రచారాన్ని వాళ్ళకు వాళ్ళే ప్రచారం చేశారు. అది కొంచెం క్లియర్గా మీకు చెప్తే అర్థమవుద్ది. సబ్జెక్ట్ ఏంటంటే పోలవరం ప్రాజెక్టు హైట్. పోలవరం ప్రాజెక్టు ఎత్తు మీద ఉన్న పలంగా మొన్న అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన సాక్షిలో ఒక వార్త వచ్చింది. ఇదిగోండి, అక్టోబర్ నెల కదా, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేద్దాం. అక్టోబర్ ముప్పయో తేదీన సాక్షిలో ఒక వార్త వచ్చింది. అక్టోబర్ ముప్పై, పోలవరానికి వరి ప్రాజెక్టు ఎత్తును నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల నుంచి కనీస నీటి మట్టం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితం చేసిన కేంద్ర ప్రభుత్వం అని చెప్పి పోలవరానికి ఉరి ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, ఇదంతా కూటమి ప్రభుత్వం కుట్ర కుట్ర బీజేపీ టీడీపీ జనసేన పార్టీలు కలిపి పోలవరానికి ఉరేసేస్తున్నారు అది ఇది అని చెప్పి సాక్షిలో అక్టోబర్ ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిది ముప్పయో తేదీన ఒక వార్త రాశారు. సో అసలు పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడానికి కారణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అని సమాచార హక్కు చట్టం ద్వారా ఒక సమాధానంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు చెప్పారు. ఇదిగోండి ఆ వార్త మనం చూడొచ్చు. పోలవరం ప్రాజెక్టు ప్రధాన డ్యాంలో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు ఎత్తు వరకు నీటి నిల్వ పరిమితం చేయాలనే ప్రతిపాదన నిర్ణయం కూడా జగన్ ప్రభుత్వంలో తీసుకున్నవేనని కేంద్రం తేల్చి చెప్పింది. ఎలా చెప్పింది? పోలవరం ప్రాజెక్టు అథారిటీ చెప్పింది. ఎవరికి చెప్పింది? సమాచార హక్కు చట్టం ద్వారా సహా కార్యకర్త, సమాచార హక్కు కార్యకర్త ఇనగంటి రవికుమార్ అడిగిన ప్రశ్నలకు పోలవరం ప్రాజెక్టు అథారిటీ ఈ మేరకు సమాధానం చెప్పింది. సమాచార హక్కు చట్టం అంటే వాళ్ళు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, దానిలో వాస్తవమే ఇవ్వాలి. వాళ్ళు మనం ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళు వాస్తవమైన సమాధానం చెప్పాలి, లేకపోతే కోర్టులో ఇరుక్కుపోతారు. సో ఆయన ఇనగంటి రవికుమార్ గారు పోలవరం ప్రాజెక్టు అథారిటీని ప్రశ్నించారు, అసలు పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో ఎవరిది నిజం ఏంటని. అప్పుడు పోలవరం ప్రాజెక్టు అథారిటీ వాళ్ళు సమాధానం ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలోనే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రపోజల్ పెట్టారు, రెండు వేల ఇరవై మూడులో దానికి కేంద్రం అంగీకరించింది అని చెప్పి పెట్టారనమాట.
రెండు వేల ఇరవై మూడులో తుది నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించింది. అంటే ఎత్తు తగ్గించింది వాళ్ళే, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించారు. కానీ ప్రచారం ఏం చేశారు? ఇదిగో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా చేశారు, ఎత్తుని ఇలా తగ్గించారని ప్రచారం చేశారు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం నేను మీకు చెప్పాలి. ఇక్కడ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఈ ప్రచారం చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు అండ్ ఇంకా చాలామంది ఈ ప్రచారం చేశారు. ఇదిగోండి ఆ సిపిఎం, సిపిఐ వీళ్ళందరూ కూడా పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో ఎత్తు, ఇదిగోండి సిపిఐ నారాయణ గారు పోలవరం ఎత్తు తగ్గింపు పెద్ద కుట్ర, అనంతలో కరువు తుఫాన్ రణబేరు సదస్సులో నారాయణ గారు మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించేస్తున్నారు. అప్పట్లో రెండు వేల ఇరవై రెండులోనే వార్తలు వచ్చాయి. బాగా వార్తలు వస్తే దాన్ని ఖండించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఖండించారు? అసలు లేదు, not reducing height of Polavaram project, Andhra C M hits out the T D P over false claim అని. అసలు పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడం లేదు, అదంతా కూడా తప్పుడు ప్రచారం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇదిగోండి, ఇది మీరు కావాలంటే గూగుల్లో చూడొచ్చు. సో ఇక్కడ ఒక సారాంశం ఏంటి, కంక్లూజన్ ఏంటంటే పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గి తగ్గిస్తున్నది, తగ్గించడానికి ఒప్పుకున్నది, తగ్గించాలని ఆలోచించింది, ప్రతిపాదించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ అప్పట్లోనే టీడీపీ అండ్ సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలన్నీ కూడా ఆ పోలవరం ఎత్తు మీద ఆరోపణలు చేస్తే దాన్ని ఖండించారు. లేదు లేదు అది తప్పు, మేమేమీ ఎత్తు తగ్గించడం లేదు అని. అక్కడికి ఆ సబ్జెక్ట్ అయిపోయింది. సర్లే గవర్నమెంట్ చెప్తోంది కదా ఎత్తు తగ్గించట్లేదని మనకెందుకులని ఊరుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాకా వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టు ఎత్తు అంశం మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చింది వైసీపీ వాళ్ళు. అంటే వాళ్ళే దాన్ని ఎత్తు తగ్గించేసి వాళ్ళే దాన్ని ప్రచారం చేశారు, వీళ్ళు చేస్తున్నారు, కూటమి వాళ్ళు చేస్తున్నారు అని. ఎంత విడ్డూరమో చూసారా? సో ఇక్కడ నేను ఒకటి అనుకుంటా, వైసీపీ సర్లే ఓడిపోయారు, దారుణంగా ఓడిపోయారు, తప్పేముందలే మళ్ళీ కోలుకుంటారులే అని అనుకున్న ప్రతిసారి వీళ్ళు జనం నమ్మకాన్ని, కొంతమంది నమ్మకాన్ని ఒమ్ము చేస్తారు, పొలిటికల్ అనలిస్టుల నమ్మకాన్ని ఒమ్ము చేస్తారు, జర్నలిస్టుల నమ్మకాన్ని ఒమ్ము చేస్తుంది ఈ పార్టీ. ఇంతకంటే అబద్ధ పార్టీ ఈ భూమి మీద ఉండదేమో అనిపిస్తుంది ఒక్కోసారి, ఇంతకంటే ఫేక్ పార్టీ ఇక్కడ ఈ భూమి మీద ఉండదేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ప్రతి విషయంలో ప్రతి విషయంలో అలాగే దొరికిపోతున్నారు. అబద్ధం ఆడడం దొరికిపోవడం, కుట్రలు చేయడం దొరికిపోవడం, తప్పుడు ప్రచారం చేయడం దొరికిపోవడం. చూడండి ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన ట్విస్ట్ ఒక్క పాయింట్ చెప్పి ముగిస్తా. ఇది అక్టోబర్ ఇరవై ముప్పయో తేదీన వీళ్ళు రాశారు. అక్టోబర్ ముప్పయో తేదీన సడన్గా ఈ వార్త ఎందుకు రాశారా అని చెప్పి అప్పట్లోనే మనం న్యూస్ పేపర్ అనాలిసిస్లో చెప్పుకున్నాం. ఇదేంటిది పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడేమో సబ్జెక్ట్ కాదు కదా, ఇదేంటి సాక్షిలో సడన్గా రాశారు, ఇదేమో సందర్భం కాదు, సబ్జెక్ట్ కాదు, బర్నింగ్ టాపిక్ కాదు, బర్నింగ్ టాపిక్ ట్రెండింగ్ టాపిక్ కాదు కదా, ఎందుకు రాశారా అనుకున్నాం. అప్పుడు యాక్చువల్లీ వాళ్ళు ఎందుకు రాశారు తెలుసా? ఈ వార్త రాయడానికే, ఈ ప్రచారం రాయడానికే ఒక కథ ఉంది. ఆ కథ ఏమిటయ్యా అంటే మీకు ఒక క్లిప్పింగ్ చూపిస్తా.
ఆ కథ అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాశారు. విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాశారు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన. ఇదిగో అమ్మ ఆవేదన, అవన్నీ కుటుంబాస్తులే, షర్మిలకు ఇవ్వాలి, గిఫ్ట్గా కాదు, అది జగన్ బాధ్యత. విజయలక్ష్మి బహిరంగ లేఖ. అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాస్తే దీన్ని ఎలా డైవర్ట్ చేయాలి, దీన్ని ఎలా డైవర్ట్ చేయాలి, దీని నుంచి ఎలా అటెన్షన్ మార్చాలని ఆలోచించి ఈ అదే రోజు ఆ అక్టోబర్ ముప్పయో తేదీనే సాక్షిలో ఆ వార్త తెర మీదకి తీసుకొచ్చారు. పోలవరం ఎత్తు వార్త తెర మీదకి తీసుకొచ్చారు. తప్పుడు ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. పోన్లే రాజకీయం కదా, వీళ్ళ వాళ్ళ రాజకీయానికి తగ్గట్టు వీళ్ళు రాజకీయం చేశారు కదా అంటే తీరా చూస్తే తప్పు చేసింది వాళ్ళే, పోలవరం ఎత్తు తగ్గించింది వాళ్ళే, వాళ్ళు చేసిన తప్పును వాళ్ళే హైలైట్ చేసుకున్నారు, వీళ్ళ మీద పెట్టారనమాట. ఎంత కుట్రో చూడండి అసలు. ఇన్ని ఆలోచనలు, ఇంత తలకాయ, ఇంత బుర్ర ఎవరికి ఉంటుందో కానీ వాళ్ళని సినిమాల్లో ఏది పెద్ద పెద్ద సినిమాల్లో విలన్గా తీసుకోవచ్చు. ఆ కుయుక్తులు ఏంటో, ఆ కుట్ర ఏంటో, ఆ రాజకీయ ఆలోచనలు ఏంటో, వామ్మో. మీకు ఎవరికైనా అటువంటి ఆలోచనలు ఉంటే చెప్పండి. అంటే ఇలా చేయొచ్చా? వాళ్ళు చేసిన తప్పు ఎదుటి వాళ్ళ మీదకి నెట్టేయడం, దాన్ని సందర్భం చూసుకొని బయటకు వదలడం మామూలు కళాకారులు కాదండి బాబాయ్. సరే, ఉన్నదన్నట్టు చెప్పా, దీనిలో ఫ్యాక్ట్ చెప్పా, ఎందు ఏవి కూడా కావాలని ఒక పార్టీ మీద చెప్పాల్సిన అవసరం అయితే మన ఛానల్కి మనకి ఉండదు. కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.